వచ్చి పాల్గొన్నారు. మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఏమంటే సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి రాజకీయ నాయకుడిగా వెలుగొందిన ఒక అజాత శత్రువుగా ఆయన ప్రజల్లో నిలిచిపోయాడు. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆయన్ని అభిమానించాయి. మరి దానికి నిజంగా ఆయన వ్యవహార శైలి, ఆయన వ్యక్తిత్వము, ఆయన ఇతరులతో డీల్ చేసే విధానము, వాటన్నిటి కారణంగానే సురవరం సుధాకర్ రెడ్డి గారు ఒక్క మాటలో చెప్పాలంటే అందరికి అందరికీ ఆప్తుడిగా మిగిలిపోయాడు. కానీ సుధాకర్ రెడ్డి గారు పుట్టింది తెలంగాణలో అయినా ఆయన రాజకీయ ప్రస్థానం ఆరంభించింది మాత్రం కర్నూలు నగరంలో, మన ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఆయన స్టూడెంట్గా ఉంటూ విద్యార్థి దశ నుండే రాజకీయాల్లోకి వచ్చాడు. ఇంకోటి ఏమంటే చాలామందికి తెలియని విషయము, సుధాకర్ రెడ్డి గారు కర్నూలు పట్టణ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శిగా ఉన్నప్పుడు అప్పుడు కర్నూలు సిపిఐ జిల్లా కార్యదర్శిగా చంద్ర పుల్లారెడ్డి గారు ఉన్నారు. చంద్ర పుల్లారెడ్డి గారి దగ్గర పనిచేయడం అంటే అంత మామూలుగా ఉండదు. మన సోదరులు ఉన్నారు ఇక్కడ, ప్రసాద్ గారు వాళ్ళందరూ. చంద్ర పుల్లారెడ్డి గారు జిల్లా పార్టీ సెక్రటరీ అంటే కర్నూలు జిల్లాలో హడల్ ఆయన. ఆయనకి చచ్చేంత వరకు హడలే. చంద్రపుల్లారెడ్డి ఆ రకమైన క్రమ ఉక్కు క్రమశిక్షణ పాటించేవాడు. ఆయన దగ్గర పనిచేశాడు. తర్వాత సుధాకర్ రెడ్డి గారి గురించి ఇంకో రెండు ముఖ్యమైన మాటలు చెప్పాల్సింది ఏమంటే, సుధాకర్ రెడ్డి గారు అంటే వెంటనే చాలామంది గుర్తొచ్చే పేరు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు. సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంతంలో రాజకీయ సాంఘిక చైతన్యాన్ని ప్రజల్లో కల్పించడానికి ఆయన గోల్కొండ పత్రిక ఏర్పాటు చేసి తద్వారా పనిచేయడము, ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత వైతాళికుడిగా పేరుగాంచిన వ్యక్తి, ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారి వాళ్ళ ఫాదర్ కూడా, మాకు ప్రతాప్ రెడ్డి గారు పరిచయం లేదు కానీ సురవరం సుధాకర్ రెడ్డి గారి వాళ్ళ ఫాదర్ని కూడా నేను చాలాసార్లు కలిశాను. ఆయన కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేయడమే కాకుండా కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు ఆయన అక్కడ. కాబట్టి ఏమంటే వారి కుటుంబం అంతా కూడా రాజకీయ కుటుంబము. మరి సుధాకర్ రెడ్డి గారు ఆయన గురించి చెప్పాలంటే ఇక్కడ చాలామందికి వేదిక మీద ఉన్నోళ్ళే కాదు, వేదిక కింద ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఆప్తునిగా భావిస్తారు. ఆయనతో కలిసి ప్రయాణం చేయడము, ఆయనతో కలిసి మాట్లాడము, ఆయనతో కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తులు ఉన్నారు. నేను ఆయన గురించి రెండే రెండు మాటలు చెప్పదగింది ఏమంటే, సుధాకర్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయన వ్యక్తిత్వంలోనే ఉందేమో అనిపిస్తుంది. నేను ఓపెన్గా చెప్పగలను, ఆయన్ని మేము ఇబ్బంది పెట్టింటాం కానీ ఆయన మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. మేము ఆయనకి పెడతా ఉంటాం ఇబ్బందులు. అయినా ఏనాడు కూడా ఆయన అరే నాకు ఇబ్బంది పెట్టారే, నన్ను ఇట్లా కష్టపెట్టారే, నన్ను ఇట్లా విమర్శించారే అనేది ఆయన ఏనాడు అనుకున్నవాడు కాదు. ప్రతి సందర్భంలో కూడా నిజంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరిగింటుంది. నా వరకైతే నా లైఫ్ అన్నిట్లో కూడా నాకు జరిగింది. నన్ను ప్రతి సందర్భంలో కూడా మెట్టు పెట్టిన ఆయన నన్ను పైకి తేవడానికి ఆయన కృషి ఉంది. నేను అనంతపురంలో స్టూడెంట్ లీడర్గా, యూత్ లీడర్గా పనిచేస్తున్నప్పుడే నన్ను జిల్లా పార్టీ సెక్రటరీ చేయాలని చెప్పి నీలం రాజశేఖర రెడ్డి గారు, వీకే గారితో మాట్లాడి ఆ జిల్లా సెక్రటరీగా తేవడానికి చేశారు. ఆ తర్వాత మళ్ళీ రైతు సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండాలని ప్రోత్సహించి ఆయన రాష్ట్రానికి తీసుకుని వచ్చి హైదరాబాద్లో రైతు సంఘం అధ్యక్షుని చేశాడు. ఆ తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా సుధాకర్ రెడ్డి గారి చొరవతోనే ఆంధ్ర రాష్ట్రానికి నన్ను, తెలంగాణ రాష్ట్రానికి చాడ వెంకటరెడ్డి గారిని ఆయన ప్రతిపాదించి చేయడం జరిగింది. నా ఒక్కని విషయంలోనే కాదు, ఎవరైతే పార్టీలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అట్లా ప్రోత్సహించి ఆ రకంగా తీర్చిదిద్దడంలో ఆయన పాత్ర ఉంది. మరి సుధాకర్ రెడ్డి గారి లేని లోటు ఇవాళ ఎందుకు ఎక్కువగా అనుకుంటున్నామంటే, ఆయన గురించి చాలామంది అందరం చెప్తాము, నేను చెప్తాను, ఆయన చాలా సౌమ్యుడు, అందరితో మంచిగా మాట్లాడతాడు అది అని, అవన్నీ ఓకే. కానీ సుధాకర్ రెడ్డి గారు ఒక పొలిటికల్ పాలసీ విషయంలో మాత్రం నిబద్ధత కలిగిన వ్యక్తి. ఆయన ఆయన ఏదైతే ఆయన అనుకుంటాడో అది పార్టీలో కానీ, పార్లమెంట్లో కానీ, బయట కానీ ఆ పాయింటే డ్రైవ్ చేస్తాడు తప్ప ఒక్క ఇంచు కూడా పక్కకు పోడు ఆయన. అది చాలామందికి తెలియదు. ఆయన మనతో మనతో మంచిగా మాట్లాడతాడు, అందరితో మాట్లాడతాడు, కానీ పొలిటికల్ పాయింట్ వచ్చేలోగా ఆయన అనుకున్న దానికే ఆయన కట్టుబడి మాట్లాడే వ్యక్తి. కానీ ఇవాళ నాకు ఆయన, నేను ఇప్పుడు టీడీ జనార్దన్ గారితో కూడా మే మేమిద్దరం మాట్లాడుకుంటా ఉన్నాం స్టేజ్ మీద. అదేమంటే సుధాకర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇవాళ మీడియాలోను పార్టీలు వారందరి చూసిన తర్వాత అన్న వస్తే.